హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో Sivakarthikeyan Madharaasi movie box office collections report తెలుసుకుందాం. తెలుగు రాష్ట్రాల్లో Madharaasi సినిమా హక్కులు పది కోట్ల రూపాయలకి అమ్ముడైనట్టుగా ట్రేడ్ పండితులు తెలిపారు. దీంతో ఆంధ్ర, నైజాంలలో Madharaasi సినిమా లాభాల్లోకి రావాలి అంటే పదకొండు కోట్ల రూపాయల డిస్ట్రిబ్యూషన్ షేర్, ఇరవై రెండు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టాల్సి ఉంది. ఆంధ్ర, నైజాంతో పాటు రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్లలో కలిపి వరల్డ్ వైడ్ గా Madharaasi చిత్రానికి తొంభై ఐదు కోట్ల రూపాయల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. దాంతో ఈ సినిమా లాభాల్లోకి రావాలి అంటే బాక్స్ ఆఫీస్ వద్ద వరల్డ్ వైడ్ గా రెండు వందల కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టాలని ట్రేడ్ పండితులు విలువ కట్టారు. ఇక తొలి రోజు Madharaasi సినిమాకి ఇండియా వైడ్ గా పదిహేను కోట్ల రూపాయలు, రెండో రోజు పదమూడు కోట్ల రూపాయల చొప్పున రెండు రోజుల్లో ఓవరాల్ గా ఇరవై ఆరు కోట్ల రూపాయల షేర్, ముప్పై రెండు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ వచ్చాయి. ఓవర్సీస్ లో కూడా శివకార్తికేయన్ మూవీకి సాలిడ్ బుకింగ్స్ నమోదవుతున్నాయి. North America, U K, Australia, New Zealand, Europe తదితర దేశాల్లో కలిపి మొత్తంగా ఓవర్సీస్ మార్కెట్లో Madharaasi సినిమాకి పదిహేను కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. ఇండియాలో వచ్చిన గ్రాస్ ప్లస్ ఓవర్సీస్ కలెక్షన్స్ కలిపి Madharaasi మూవీకి వరల్డ్ వైడ్ గా నలభై ఏడు కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో తొలి రోజున Madharaasi మూవీకి రెండు కోట్ల రూపాయలు, రెండో రోజున కోటి యాభై లక్షల రూపాయలు వచ్చాయి. ఇండియాలోని ఇతర రాష్ట్రాల్లో Madharaasi కలెక్షన్స్ పరిశీలిస్తే తమిళనాడులో తొలి రోజు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు, హిందీలో యాభై లక్షల రూపాయలు, కేరళ ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో యాభై లక్షల రూపాయలు వచ్చాయి. ఇక ఆదివారం కావడంతో Madharaasi మూవీకి మూడో రోజు బుకింగ్స్ కూడా బాగా జరుగుతున్నట్టు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఆదివారం సాయంత్రం ఐదు గంటల వరకు శివకార్తికేయన్ మూవీకి తమిళంలో యాభై ఐదు శాతం ఆక్యుపెన్సీ, తెలుగులో ఇరవై ఒక్క శాతం చొప్పున థియేటర్ ఆక్యుపెన్సీ నమోదైంది. దాంతో మూడో రోజు Madharaasi చిత్రానికి తమిళంలో ఐదు కోట్ల రూపాయలు, తెలుగులో కోటి అరవై లక్షల రూపాయలు, హిందీ ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో కోటి రూపాయలు, ఓవర్సీస్లో రెండు కోట్ల రూపాయల చొప్పున మూడో రోజు పదమూడు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ వస్తాయని భావిస్తున్నారు. ఆదివారం మార్నింగ్ షో నాటికే Madharaasi మూవీ యాభై కోట్ల క్లబ్లో చేరిందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా మూడు రోజుల వరకు Madharaasi సినిమాకి వరల్డ్ వైడ్ గా అరవై కోట్ల రూపాయలు వసూలు సాధిస్తుందని అంచనా వేస్తున్నారు.